ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ మహిళా చైర్మన్ వాణి ఆధ్వర్యంలో నందిగామలో ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అసంపూర్తిగా రోడ్ల నిర్మాణాలు చేసి ఉన్నాయని, ప్రజలు ప్రమాద బారిన పడుతున్నారని, ప్రజలను దృష్టిలో ఉంచుకొని అసంతృప్తిగా ఉన్న రోడ్లలో ప్రమాదాలు బారిన పడకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను కోరారు.
ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ జిల్లా చైర్మన్, నా పేరు వాణి. ప్రస్తుతం ఇప్పుడు మాట్లాడుకునే అంశం ఏంటంటే ప్రమాద రోడ్డు ప్రమాదాలు. ఇది పార్టీలకు అతీతంగా, పార్టీల ఏ పార్టీని విమర్శించటం కాదు. రోజు రోడ్లు అసంపూర్తిగా ఉన్న రోడ్లు, ఆ రోడ్ల మీద రోజు వందలాది మంది ప్రయాణం చేస్తుంటారు. ఎన్నో ఎన్నో యాక్సిడెంట్లు, చీకట్లో రోడ్లు డివైడర్లు కనపడకుండా అర్ధరాత్రి వేళ తిరిగే, ఎండాకాలం కనుక అర్ధరాత్రి వేళ తిరుగుతున్న జనాలకి డివైడర్లు కనపడక, మధ్యలో పగలగొట్టిన డివైడర్లు అసలు కనపడవు, లైటింగ్ లేదు. అలాంటి వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనికి అతీతంగా, ఏ పార్టీలకు అతీతంగా ఈ అసంపూర్తి నిర్మాణాలని పూర్తి చేసి ప్ర ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ వారి ఈ టీం నుంచి నేను అడుగుతున్నాను.